హాయ్ ఫ్రెండ్స్, సో మరి మనం ఆలయాల విశిష్టత గురించి, ఆలయాల యొక్క మరి వెనక ఉన్నటువంటి రహస్యాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. మరి నవనార నవనారసింహ క్షేత్రాల్లో మరి మనం లాస్ట్ వీడియోలో మనం చెప్పుకుంది అంతర్వేది గురించి. సో అలాగే అంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నది పానకాల లక్ష్మీ నరసింహస్వామి మంగళగిరి. సో మరి విష్ణు అవతారాల్లో కల్లా ఒక గొప్ప అవతారం ఏదైనా ఉంది అంటే కనుక అది లక్ష్మీ నరసింహస్వామి అవతారం కదా. మరి అటువంటి లక్ష్మీ నరసింహస్వామి నవ అవతారాల్లో అయితే ఉండడం జరిగింది. అటువంటి నవ నరసింహ క్షేత్రాల్లో ముఖ్యమైన వాటిల్లో మరి ఈరోజు నేను చెప్పబోయేది సో అత్యద్భుతమైనటువంటి క్షేత్రం అనమాట. సో మరి సాక్షాత్తం ప్రహ్లాదుణ్ణి కాపాడడానికి స్తంభాన్ని చీల్చుకుని మరి వచ్చి ఆ యొక్క హిరణ్యకశిపుణ్ణి సంహరించి ఆకాశం కాదు, భూమి కాదు, అలాగే పగలు కాదు, రాత్రి కాదు, అలాగే మానవ రూపం కాదు, అలాగని మరి జంతు రూపము కాదు. సో సింహము తల అలాగే మానవ అవతారం కలిగినటువంటి ఏకైక స్వరూపంగా శ్రీ మహావిష్ణువుకి ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి మరి స్వరూపాల్లో ఏకైక స్వరూపంగా ఆవిర్భవించినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆవిర్భవించినటువంటి ప్రదేశం అదే మరి అహోబిల క్షేత్రం అన్నమాట. ఈ అహోబిల క్షేత్రం అనేది ఎంతో గొప్పమైనటువంటి ఒక క్షేత్రం అన్నమాట. సాక్షాత్తు శ్రీమన్ నారాయణుడు ఉద్భవించినటువంటి ఉగ్రస్తంభాన్ని, ఆ యొక్క ఉగ్రస్తంభాన్ని కూడా మనం సాక్షాత్తు ఈ యొక్క అహోబిల క్షేత్రంలో చూడొచ్చు. అలాగే అహోబిల క్షేత్రంలో స్వామివారు నడియాడినటువంటి ప్రదేశం, హిరణ్యకశిపుణ్ణి చంపి ఆ యొక్క పేగులు వేలాడదీసినటువంటి ప్రదేశం, అలాగే ఈ యొక్క స్వామివారు ఉగ్ర నారసింహుడిగా మరి ఆ యొక్క ప్రహ్లాదుడిని కాపాడడానికి ఉద్భవించినటువంటి ప్రదేశం, ఇవన్నీ కూడా కలిపి మనం ఈ యొక్క ఉగ్ర నరసింహ స్వరూపాన్ని ఈ యొక్క అహోబిల క్షేత్రంలో చూడొచ్చు. సో మరి ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే మీరు చేసేటువంటి ఒక చిన్న లైక్ అనేది నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి కారణమవుతుంది. మీకు చిన్న లైకే కావచ్చు, నాకైతే చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి సో దయచేసి మీరు అందరూ కూడా మా ఛానల్ లైక్ చేసి ఈ వీడియోని ఉగ్ర నారసింహస్వామి సాక్షాత్తం వెలిసినటువంటి అహోబిల క్షేత్రం గురించి మరిన్ని విశేషాలు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకండి, చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అహోబిల క్షేత్రం గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అనమాట. సో లక్ష సాక్షాత్తు నవనారసింహ క్షేత్రంలో ఒకటైనటువంటి అహోబిల క్షేత్రం ప్రహ్లాదుడు కోసం శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని భూమి మీదకి దించినటువంటి ఏకైక క్షేత్రంగా, అలాగే ఆ స్వామివారు ఉద్భవించినటువంటి ఆ యొక్క ఉగ్రస్తంభం వెలిసినటువంటి ఏకైక ప్రదేశంగా కూడా చెప్తూ ఉంటారు. ఆ ఉగ్రస్తంభాన్ని కూడా మనం కూడా చూడొచ్చు అనమాట. కాకపోతే ఈ యొక్క అహోబిల క్షేత్రం యొక్క యాత్ర అనేది చాలా సాహసోపేతంగా, చాలా ట్రెక్కింగ్ అయితే ఉండబో ఉంటుందన్నమాట. సో మరి నల్లమల ఫారెస్ట్లో స్వామివారు ఆ యొక్క భూమండలం నుంచి రెండు నుంచి మూడు వేల సముద్రం సముద్రం నుండి రెండు నుండి మూడు వేల అడుగుల ఎత్తులో ఆ యొక్క ఉగ్రస్తంభం నుంచి అయితే వెళ్ళడం జరిగింది. ఆ యొక్క ఉగ్రస్తంభాన్ని చేరుకోవాలంటే అంత ఈజీ కాదనమాట. స్వామివారికి ఉగ్రనరసింహ స్వామివారి యొక్క స్తంభం చూడడానికి సుమారు భూమి నుంచి సముద్ర మట్టం నుండి రెండు నుండి మూడు వేల అడుగుల ఎత్తుకు చేరుకోవాలి. అలా చేరుకోవాలంటే గనక మరి ఆ యొక్క నల్లమల అడవుల నుంచి రాళ్ళను గుట్టలను దాటుకుని ఒక్కొక్క అడుగు ఎక్కుతూ ఒక్కొక్క కొండ ఎక్కుతూ ఆ యొక్క ఉగ్ర స్తంభాన్ని అయితే చేరుకోవాలన్నమాట.
ఎంతోమంది భక్తులు ఆ యొక్క ఉగ్ర స్తంభాన్ని చేరుకుంటూ ఉంటారు. చాలామంది చేరుకోలేక దిగువన ఉన్నటువంటి దిగువ అహోబిలం వరకు కూడా చేరుకుని స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఈ యొక్క అహోబిలానికి దిగువ అహోబిలం, ఎగువ అహోబిలం అని చెప్పేసి రెండు ప్రాంతాలుగా అయితే విభజించడం జరిగింది. ఎగువ అహోబిలంలో స్వామివారి యొక్క ఉగ్ర స్తంభం ఉంటే, దిగువ అహోబిలంలో స్వామివారు మరి ఆ యొక్క లక్ష్మీ నరసింహ స్వామి వారిని వెంకటేశ్వర స్వామి వారు అయితే ప్రతిష్ఠించడం జరిగిందంట. సో మరి దిగువ అహోబిలంలో స్వామివారికి సంబంధించినటువంటి మరి ఆ యొక్క విగ్రహాన్ని మనం చూడొచ్చు. సో మరి అలాగే అహోబిల క్షేత్రంలో స్వామివారు నవనారసింహాలుగా అయితే వేచి ఉన్న వేచి ఉండడం జరిగిందనమాట. అసలు స్వామివారు ఆ యొక్క ప్రాంతంలో వెళ్ళవలసిన కథ మనందరికీ తెలుసు కదా. సో మరి ప్రహ్లాదుడు కాపాడడానికి అలాగే హిరణ్యకశిపుడు మరి భూమండలం మొత్తాన్ని ఆక్రమించి అలాగే మరి దేవతలందరినీ హింసిస్తుంటే సో మరి ప్రహ్లాదుడిని కూడా చంపాలని ఎన్నోసార్లు అయితే ప్రయత్నం చేస్తాడు. తన కొడుకైనా కానీ ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణుడు భక్తుడు అవ్వడం వల్ల శ్రీహరి యొక్క ప్రార్థన అనేది తనకు నచ్చకపోవడం వల్ల శ్రీహరి భక్తుడు అవ్వడం వల్ల ప్రహ్లాదుడిని కూడా చంపాలని చూస్తూ ఉంటాడు. మరి ఎన్నోసార్లు ప్రహ్లాదుడిని చంపాలని ప్రయత్నిస్తాడు. సో ఏనుగులతో తొక్కిద్దాం అనుకుంటాడు, కొండల మించి కొండ నుంచి విసిరేస్తారు, అలాగే మరి అగ్నిలో పడేస్తారు. సో ఎన్నిసార్లు పడేసినా మరి ప్రహ్లాదుడు తిరిగి బతికొచ్చేస్తూ ఉంటాడనమాట. అలాగే శ్రీమన్నారాయణుడు యొక్క మరి హరికీర్తన హరినామ సంకీర్తన అనేది మొత్తం కూడా హిరణ్యకశిపుడు రాజ్యం మొత్తం కూడా విస్తరించే విధంగా సో మరి ప్రహ్లాదుడు అయితే తయారవుతాడు. సో మరి అటువంటి ప్రహ్లాదుడిని ఇంక ఏదైనా సరే ప్రహ్లాదుడిని మరి శ్రీహరి ఎక్కడున్నాడో తెలుసుకోవాలి, అలాగే ప్రహ్లాదుడిని ఎలాగైనా సరే సంహరించాలని చెప్పేసి మరి ప్రహ్లాదుడు ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు తీసుకొచ్చి సో మరి శ్రీమన్నారాయణుడు లక్ష్మి ఎక్కడున్నాడని అడుగుతాడు. ఎక్కడైనా సరే స్వామి ఉన్నాడంటే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి స్తంభాన్ని చూపించి ఈ స్తంభంలో నీ స్వామి ఉన్నాడా అని చెప్పేసి ఆ హిరణ్యకశిపుడు అడగగానే సో ప్రహ్లాదుడు ఉన్నాడని చెప్తే వెంటనే గద తీసుకుని ఆ యొక్క స్తంభాన్ని మరి కొట్టడం జరుగుతుంది. మరి వెంటనే స్వామివారు ఆ యొక్క స్తంభాన్ని బద్దలు కొట్టుకుని ఉగ్రనారసింహుడిగా అవతరించినటువంటి ఆ యొక్క లక్ష్మీ నారసింహస్వామి యొక్క స్వరూపం అనేది ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. ఆ యొక్క ఉగ్ర స్తంభం కూడా ఇక్కడ సముద్ర మట్టం నుంచి రెండు వేల అడుగుల ఎత్తులో నల్లమల ఫారెస్ట్లో ఉన్నటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఆ యొక్క ఉగ్ర స్తంభాన్ని కూడా ఈ అహోబిల క్షేత్రంలో మనం చూడొచ్చు. అలాగే స్వామివారు దిగువ అలాగే ఎగువ అహోబిలంలో ఉన్నారని చెప్పుకున్నాం కదా, నవనారసింహ క్షేత్రులుగా కూడా ఇక్కడైతే అవతరించడం జరిగింది. అహోబిలం అనేది ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో చెన్నైకి వాయువ్యంగా నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమల కొండలో ఉంది. నంద్యాలకు నలభై కిలోమీటర్ల దూరంలోను, జిల్లా జిల్లా కేంద్రమైన కర్నూలుకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ యొక్క క్షేత్రం అయితే ఉందన్నమాట. నరసింహస్వామి ఒక వరప్రసాది అనుగ్రహంతో హిరణ్యకశిపుణ్ణి తన అమరత్వాన్ని నిర్ధారించడానికి నిర్దిష్టమైన వరాలు కోరతాడు కదా. ఈ వరాల వల్ల రాక్షస రాక్షస శక్తిని అయితే పొందడం జరిగింది. మరి ఆ విధంగా పొందినటువంటి హిరణ్యకశిపుణ్ణి అంతరించడానికి మరి మరి ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క అవతారం అయితే జరగడం జరిగింది కదా. సో మరి ఈ ప్రదేశంలో ఇప్పటికీ రాక్షసుని రాజభవన్ యొక్క అవశేషాలు మరియు శిథిలాలు ఉన్నాయి. భగవంతుడు ఉద్భవించినటువంటి స్తంభం దాని మూలరాయితో గుర్తించబడింది మరియు కొండపైకి దాదాపు నిలువుగా ఎక్కిన తర్వాత మాత్రమే ఈ యొక్క స్తంభం వరకు అయితే చే చేర్చుకోవచ్చు అనమాట. ఈ యొక్క స్తంభం స్వామివారు పగలగొట్టుకుని రావడం వల్ల, ఆ యొక్క స్తంభం పగిలిపోవడం వల్ల, ఆ తర్వాత భగవంతుడు దాని నుంచి లేవడం వల్ల పర్వతం మొత్తగా రెండుగా మొత్తం రెండుగా చీలిపోయిందని నమ్ముతారు భక్తులు. అలాగే స్తంభం యొక్క మూలరాయి ఈ విధంగా కొండ అంచున ఉంది. రెండు కొండల మధ్య చీలిక వంటి లోతైన లోయ కూడా ఉంది. ఎగువ అహోబిలం అలాగే ఉగ్ర రూపంలో ఉన్నందున దిగువ అహోబిలంలో ఆలయం దేవతను శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి తన వివాహానికి ముందు ప్రతిష్ఠించాడని చెప్తారు. చుట్టుపక్కల కొండల్లో పాములేటి నరసింహస్వామిని మరి అంటే అనేక నారసింహ దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ స్థానిక ప్రజల్లో బాగా ప్రసిద్ధి చెందాయి అన్నమాట. ఉగ్రమూర్తిగా, శాంతమూర్తిగా, తపస్సులో యోగమూర్తిగా, కళ్యాణమూర్తిగా, శ్రీ చెంచులక్ష్మిగా వివిధ రూపాల్లో అయితే స్వామివారు అయితే దర్శనమిస్తూ ఉంటారు. నవనారసింహ క్షేత్రాలు కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఈ ప్రాంతంలో దిగువ అహోబిలం, ఎగువ అహోబిలంగా విభజించబడింది. అహోబిలం ఆలయ స్థలాన్ని రెండు వేరువేరు ప్రదేశాలుగా విభజించారు. నరసింహస్వామి యొక్క తొమ్మిది విభిన్న అవతారాలకు అంకితం చేయబడినటువంటి తొమ్మిది దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. వీటిలో దిగువ అహోబిలం ఒకటి, ఎగువ అహోబిలం ఒకటి. ఎగు దిగువ అహోబిలంలో నాలుగు, ఎగువ అహోబిలంలో నాలుగు ఉన్నాయి. వాటి మధ్యలో ఒకటి ఉంది. ఈ విధంగా నర నవనారసింహాలన్నీ నవనారసింహ క్షేత్రాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట. వాటిలో రెండు లోయర్ అహోబిలం వద్ద, మరొకటి మినహా మిగిలిన ఆరు దేవాలయాలకు వెళ్ళే మార్గం చాలా సాహసోపేతమైంది. ట్రెక్కింగులకు మరియు దట్టమైన అడవి లోపల ప్రమాదకరమైన మార్గం కూడా ఉంటుందన్నమాట. సో మరి ఆ ప్రమాదకరమైన మార్గాన్ని దాటుకుని భక్తులు సో మరి పైకైతే చేరుకుంటారు. అలాగే ఇక్కడ జీప్ ప్రయాణం కూడా అందిస్తూ ఉంటుందన్నమాట. అలాగే మరి చెంచులక్ష్మి లేదా మహాలక్ష్మి అవతారాన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత నరసింహుడు తన ఉగ్రావతారంలో నల్లమల అడవిలోకి అయితే రావడం జరిగిందంట. సో మరి దేవతలు ఈ రూపం గురించి ఆందోళన చెంది అతన్ని శాంతింపజేయమని లక్ష్మీదేవిని ప్రార్థించారు. అదే అడవిలో చెంచులక్ష్మి అనేటువంటి అనే యువతిగా మరి స్వామి అమ్మవారి రూపం దాల్చి సో మరి నరసింహుణ్ణి మరి ఉగ్రంగా ఉన్నటువంటి నరసింహుణ్ణి మరి శాంతమూర్తిగా చేసి తనైతే పెళ్ళాడడం జరిగింది. మరి ఆ విధంగా లక్ష్మీ నరసింహులు ఇద్దరు కూడా వివాహం చేసుకున్నటువంటి ప్రదేశంగా ఈ యొక్క ప్రదేశం కూడా చెప్తూ ఉంటారు. అలాగే చెంచులక్ష్మి వెలిసినటువంటి ప్రదేశంగా కూడా ఈ యొక్క అహోబిల క్షేత్రంలో మనం చూడొచ్చు. అలాగే దిగువ అహోబిలం గురించి చెప్పుకోవాలనుకుంటే కనుక భక్తులు ముందుగా దిగువ అహోబిలంకి చేరుకుని అక్కడి నుంచి జీపు అద్దె తీసుకుని అహోబిలం అడవిలోని పవన మరియు భార్గవ దేవాలయాలకు చేరుకోవచ్చు. యోగానంద మరియు ఛత్రవట నరసింహ దేవాలయాలను కూడా సందర్శిస్తారు. ఇక్కడ యోగ భంగిమలో కాళ్ళు కట్టుకుని విశ్రాంతి తీసుకున్న నరసింహస్వామి పేరు యోగానంద నరసింహ అని ఈ ఆలయానికి పేరు వచ్చింది. ఇక్కడ దేవత శనిగ్రహాన్ని పరిపాలిస్తుందని కూడా నమ్ముతారు. నవనారసింహంలో తొమ్మిది దేవతల్లో ఛత్ర ఛత్రవట నరసింహుడు అత్యంత పొడవైన మరియు అందమైన వాడు. ఇద్దరు గంధర్వులు తమ దివ్య సంగీతంతో ఇక్కడ స్వామివారిని అలంకరించారని కూడా నమ్ముతారు. అందువలన ఇక్కడ భక్తులు స్వామి ముందు సంగీత నృత్యంతో చేసే ఆశీస్సులు పొందుతారు. భగవంతుడు భక్తులకు సంగీతంలో కళలో ప్రావీణ్యం ప్రసాదిస్తాడని కూడా ఒక నమ్మకం.
అలాగే నల్లమల ఫారెస్ట్ రేంజ్ చుట్టూ తొమ్మిది దేవాలయాలు ఉన్నాయి. శిల్పకళ మరియు వాస్తు శిల్ప శిల్పకళ ప్రకారంగా ఈ దేవాలయాలు ప్రణాళిక మరియు శిల్పకళలతో పురావస్తు శాఖలకు మరి అంతిమ లక్ష్యంగా నిలుస్తాయి. ట్రెక్కింగ్ ద్వారా కొన్ని దేవాలయాలకు చేరుకోవచ్చు. గుహ లోపల కొన్ని దేవాలయాలు ఉన్నాయి. కొన్ని దేవాలయాలకు చెక్ ట్రెక్కింగ్ చేయడం కూడా చాలా కష్టం. మానవ భవ్య భవితవ్యాన్ని నిర్వచించేటువంటి గ్రహాలు, రాక్షసులు మరియు ఋషాల ఋషుల శాపాల నుండి ఉపశమనం పొందడానికి ఈ తొమ్మిది నవనారసింహ క్షేత్రాలను కూడా పూజిస్తారని నమ్ముతారన్నమాట. ఇది మహాకవి ఎర్రన్న రచనలో ప్రధాన ఇతివృత్తంగా కూడా ఉంది. మరి ఆలయం వంశపారంపర్యం అధికారాలు అహోబిల మత మఠాధి మఠాధిపతులు కూడా ఉన్నారు. మరి ఇప్పటికీ కూడా ఈ యొక్క ఆలయం అనేది ఎంతో అద్భుతంగా ఉండడం జరిగిందనమాట. ఇప్పుడు మనం ఎగువ అహోబిలం గురించి తెలుసుకుందాం. అహోబిలం ఆలయ చరిత్ర రాతి రూపంలో చెక్కబడింది. శ్రీనివాసుడే స్వయంగా ఇక్కడ ప్రధాన దేవతలను సృష్టించాడని చెప్తారు. అతను తన వివాహానికి ముందు నరసింహుని ఆశీస్సులు పొందాడని కూడా చెప్తారు. కానీ ఎగువ అహోబిలం నరసింహుడు భీకర రూపంలో ఉండటం చూసి అతను దిగువ అహోబిలంలో శాంతియుత రూపాన్ని ప్రతిష్ఠించాడని చెబుతారు. ఆలయ సముదాయంలో ఆదివన్ శతగోపాలకు ఆలయాలు కూడా ఉన్నాయి. శ్రీరాముని పట్టాభిషేకం, విష్ణువు యొక్క పది అవతారాలు, అన్నమాచార్యుని విగ్రహాలు ఆలయ గోడలపై ఉన్నాయి. అన్నమాచార్యులు నరసింహస్వామిని స్తుతిస్తూ పాటలు రాస్తూ ఇక్కడ కొంతకాలం గడిపారని కూడా చెప్తారు. మహానుభావుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాయడానికి కూడా ఇక్కడ ధ్యానం చేశారని, ఇది ఒక ఆధ్యాత్మిక ఉద్యమానికి నాంది పలికిందని కూడా చెప్తారు. ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఒక గుహ లోపల కొండపై ఉన్నటువంటి ఎగువ అహోబిలంలో నరసింహుణ్ణి పూజించే ముందు దిగువ అహోబిలంలో ప్రహ్లాద వరద నరసింహుణ్ణి పూజించడం ఆనవాయితీ. స్వామిని పూజించిన తర్వాత నవనారసింహుని దర్శించుకోవడం మరో ఆచారం. హిరణ్యకశిపుణ్ణి వధించిన తర్వాత నరసింహుడు అహోబిలంలో అడవి కొండల చుట్టూ తిరుగుతూ భయంకరమైన నవ్వులు పోయించి భక్తులను ఆశీర్వదించడానికి తొమ్మిది చోట్ల స్థిరపడ్డాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ నవనారసింహ దేవాలయాలు ఉన్నాయి. మరో పురాణం ప్రకారం గరుడదేవుడు నరసింహ రూపంలోనే ఉన్న విష్ణుమూర్తిని చూడడానికి తపస్సు చేశాడు. ఆ తర్వాత ఈ కొండపై నరసింహుడు తొమ్మిది రూపాలను ధరించాడని కూడా చెప్తూ ఉంటారన్నమాట. మరి ఈ తొమ్మిది నరసింహ క్షేత్రాల్లో భాగంగా తొమ్మిది నరసింహస్వామి గురించి తెలుసుకుందామా? భార్గ మొదటి వారు భార్గవ నరసింహస్వామి, అలాగే యోగానంద నరసింహస్వామి, ఛత్రవత నరసింహస్వామి, అహోబిల ఉగ్ర నరసింహస్వామి, క్రోడా నరసింహస్వామి, మలోల నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, పావన నరసింహస్వామి, కరంజా నరసింహస్వామి. ఈ విధంగా తొమ్మిది మంది నరసింహస్వాములు ఈ యొక్క అహోబిల క్షేత్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. అహోబిల క్షేత్రంలో వెళ్ళడం జరిగిందనమాట.
మరి ఇంతటి గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి ఈ యొక్క అహోబిల క్షేత్రాన్ని మీలో ఎంతమంది దర్శించారు? సో మీలో ఎవరైనా కానీ దర్శించినట్లయితే కనుక మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మరి మీకు మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కావాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you friends, thank you so much.